గణపతి జై జై గణపతి. భవానీ తొందరగా రావాలి, వెనక వైపు పెట్టుకోవాలి బళ్ళు. దయచేసి భవానీ అందరూ కూడా స్వాములందరూ వెనకాల వైపు పెట్టుకోవాలి. ఎదర వైపు పెడితే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. మరి అలాంటి ఇబ్బందులు కలగకుండా వెనకాల పెద్ద వీధి ఉంది కాబట్టి వెనకాల వీధిలో బళ్ళు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. పైన వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు, తిరుపతి నుంచి పైన ఉన్నారు. నిన్న వెళ్ళని వాళ్ళు ఈ రోజు వెళ్ళండి. నిన్న శనివారం కదా అని చెప్పి తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి మంగాదేవి వచ్చి మన పీఠంలో కొలువై ఉన్నారు. జై జై దుర్గా, అమ్మవు రావా, తల్లివి రావా, వస్తున్నావా, రావాలమ్మా, త్రిచక్రనాయకి త్రిపురా సుందరి రాజరాజేశ్వరి కంచి కామాక్షి జై దుర్గా, జై దుర్గా,
జై దుర్గా, తల్లి విరావా, అమ్మవు రావా, రావాలమ్మా, వస్తున్నావా, నీవేనమ్మా, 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 నీవేనమ్మా. జై జై దుర్గా, జై దుర్గా.
భవానీ కమర్ సూర్య గారి ఇంటికాడ భవానీ ఉండాలి. అటువైపు కారు మీద పొరుగురు వాళ్ళు ఎవరు వచ్చారు, భిక్షకు వచ్చారు, వాళ్ళకి దారి తలతో చూపించండి. రాజమండ్రి నుంచి అక్కడ నుంచి ఏదో ఊరు వెళ్తూ ఆగారు, ఇక్కడ కారు అక్కడ పెట్టుకురమ్మన్నాం, చూడవలసిందిగా కోరుతున్నాం. రాముడు భవానీ ఎక్కడ ఉందో తొందరగా రావాలి, త్వరగా వడ్డించాలి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. రాముడు భవానీ ఎక్కడ ఉన్నా తొందరగా.
గణేష్ మహారాజ్ కి జై. గణపతి గణపతి జై దుర్గా జై జై త్రిచక్రనాయకి త్రిపురా సుందరి శ్రీలలితేశ్వరి రాజరాజేశ్వరి కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కాశీ విశాలాక్షివి బెజవాడ దుర్గమ్మ మముగన్న తల్లివి జై దుర్గా జై జై దుర్గా.
జై జై గణపతి. జై జై దుర్గా. తున్నావా. నీవేనమ్మా. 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 జై జై దుర్గా. జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా. జై దుర్గా.
జై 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 రావా.
జై భవానీ. అమ్మవు రావా.
వస్తున్నావా.
రాగాజులు.
ఎర్ర గాజులు జై భవానీ.
అమ్మా గాజులు. జై జై భవానీ.
జై జై భవానీ.
జై భవానీ.
అమ్మవు రావా.
తల్లివి రావా.
తల్లివి రావా.
అమ్మవు రావా.
వస్తున్నావా.
రావాలమ్మా.
రావాలమ్మా.
వస్తున్నావా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
త్వరగా రావాలి భవానీలు.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఫోన్ చేసి రావాలి, టికెట్ తీసుకోండి. రేపు వస్తే టికెట్ తీసుకోండి. అవతల వైపు వచ్చేయండి భవాని, దయచేసి వెనక వైపు వచ్చేయండి.
ఓం శ్రీ ఆదిపరాశక్తికి.
జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, అమ్మ తల్లి రావా, వస్తున్నావా, జై దుర్గా.
తల్లి అమ్మ రావా, రావాలమ్మ. జై జై దుర్గా,
ఆదిలక్ష్మి గారు రండి, అమ్మవారిని కొట్టేయండి. దుర్గా లక్ష్మి గారు జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా.
జై జై దుర్గా, జై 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 దుర్గా, జై జై దుర్గా,
అమ్మ పొగ కూడా తీసుకురావాలి, మామూలు పొగ కూడా తీసుకురండి, అమ్మవారికి పొగ వేయాలి. జై దుర్గా.
జై జై దుర్గా.
అదిగో దుర్గమ్మ ఇదిగో దుర్గమ్మ, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా పాదము జై దుర్గా.
ఇదిగో దుర్గమ్మ, అదిగో దుర్గమ్మ. జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా,
శ్రీ హరిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా,
జై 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 దుర్గా, జై దుర్గా, జై జై. భవానీ కింద పెట్టండి, ఇక్కడ బప్పి కాడికి వెళ్ళకండి.
జై దుర్గా, జై జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, తల్లి విరావా, అమ్మ రావా, రావాలమ్మ, వస్తున్నావా, నీవేనమ్మా, నీవేనమ్మా.
అమ్మ గురావా, తల్లి విరావా, వస్తున్నావా, రావాలమ్మ. శ్రీచక్రనాయకి, త్రిపురా సుందరి, జై దుర్గా.
జై జై దుర్గా,
అమ్మ టోకెన్ బుక్స్ ఎక్కడ ఉన్నాయి చూడమ్మా. కౌంటర్ కడితే టోకెన్ బుక్ వెళ్ళాలమ్మా. బట్టి కౌంటర్ కడితే బుక్ పెట్టుకెళ్ళడం ఒక ఇద్దరు ఉండండి. పాత టోకెన్ తీసుకోవడం, కొత్త టోకెన్ ఇవ్వడం. జై జై దుర్గా, అమ్మ గురావా, తల్లి గురావా, వస్తున్నావా, రావాలమ్మ, రావాలి.
జై దుర్గా, తల్లి విరావా, అమ్మ రావా, రావాలమ్మా, వస్తున్నావా.
జై దుర్గా దుర్గా.
దుర్గా, జై జై దుర్గా, ఇదిగో దుర్గమ్మ, అదిగో దుర్గమ్మ, ఇదిగో దుర్గమ్మ, అదిగో దుర్గమ్మ.
అదిగో దుర్గమ్మ, ఇదిగో దుర్గమ్మ, అదిగో దుర్గమ్మ, ఇదిగో దుర్గమ్మ. జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
ఇదిగో దుర్గమ్మ, జై దుర్గా, జై జై దుర్గా,
అదిగో దుర్గమ్మ, జై జై దుర్గా, జై
దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
అధిపతికి సర్వ విఘ్నాధిపతికి జై దుర్గా.
జై. జై. జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
అమ్మవు దుర్గా.
తల్లివి దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
అదిగో దుర్గమ్మ.
ఇదిగో దుర్గమ్మ.
అక్కడ దుర్గా.
ఎక్కడ దుర్గా?
ఇక్కడ దుర్గా.
అక్కడ దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
శ్రీచక్రనాయకి.
నీవేనమ్మ.
త్రిపురా సుందరి.
నీవేనమ్మ.
రాజరాజేశ్వరి.
నీవేనమ్మ.
కంచికామాక్షివి.
నీవేనమ్మ.
మధుర మీనాక్షివి.
నీవేనమ్మ. జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై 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 జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై తల్లి.
జై జై తల్లి.
జై జై తల్లి.
జై దుర్గా.
జై చండి.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై మాతా.
జై జై మాత.
జై జై మాతా.
జై దుర్గా.
జై చండి.
జై జై దుర్గా.
జై జై చండి.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా. జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా. జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
చెప్పండి.
శ్రీ ఆదిపరంగా శక్తికి బఫీలకు ఎవరైనా ఫోన్ చేద్దరు కానీ వారి యొక్క అభ్యర్థులను మన్నించి మీరందరూ కూడా భిక్ష స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఒకవేళ టోకెన్ లేకపోయినా ఫోన్ చేసి రావచ్చు. జై బాబు. టోకెన్ తీసుకుని టోకెన్ ఇచ్చారు. బండి దయచేసి మా భవనం చెప్తున్నాను ఏమనుకోవచ్చు, వెనకాల పెట్టవలసిందిగా కోరుతున్నాం.